Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రైతులకే అదిరిపోయే శుభవార్తను అయితే ప్రకటించడం జరిగింది. సో ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ అయితే చేయనున్నారు. సో దానికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ కూడా అయితే వచ్చింది. సో పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే కనుక షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకైతే కనుక ఒక అదిరిపోయే శుభవార్తనైతే కనుక సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే రైతులకు రెండు పథకాలకు సంబంధించిన నిధులు అనేది అయితే కనుక జమ అయితే చేయనున్నారు. సో అప్డేట్ కూడా వచ్చింది, అది కూడా మీకు చూపించి క్లియర్గా అయితే కనుక ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ముఖ్యంగా చూసుకుంటే రైతులకు ఏపీలో మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకము, అలాగే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక విడుదలైతే చేయడం జరుగుతుందన్నమాట. ఆల్రెడీ చెప్పడం జరిగింది, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం రైతులకైతే కనుక ఇరవై వేల రూపాయల వరకు అయితే కనుక జమ చేస్తామని అయితే చెప్పారు. సో ప్రస్తుతం ఏం చెప్తున్నారు అంటే కనుక మనకు పీఎం కిసాన్ పథకానికి సంబంధించి అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలను మూడు విడతల్లో జమ చేస్తుంది. సో ఆ డబ్బులతో కలుపుకొని మొత్తంగా ఇరవై వేల రూపాయలు అనేది జమ చేస్తామని అయితే చెప్తున్నారు. అంటే ఇక్కడ మనకు పీఎం కిసాన్ కింద ఆరు వేల రూపాయల డబ్బులు జమ అవుతాయి. ఇక మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద పద్నాలుగు వేల రూపాయల డబ్బులు జమ అవుతాయి. ఈ రకంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రెండు ప్రభుత్వాల దగ్గర నుంచి కలుపుకొని ఇరవై వేల రూపాయలు అనేది రైతులకు జమ అయితే అవడం జరుగుతుంది. ఈ యొక్క పీఎం కిసాన్ పథకం అయితే కనుక మనకు ఆరు వేల రూపాయలు అనేది మూడు విడతల్లో జమ చేస్తారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కు రెండు వేల రూపాయలు చొప్పున జమ చేస్తారు. సో మే నెలలో రెండు వేల రూపాయలు, అక్టోబర్లో రెండు వేల రూపాయలు, జనవరి లేదా ఫిబ్రవరిలో రెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. రీసెంట్గానే మనకు పంతొమ్మిదో విడతకు సంబంధించిన రెండు వేల రూపాయలు అయితే విడుదలైతే చేయడం జరిగింది. సో అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధుల్ని కూడా మనకు మూడు ఇన్స్టాల్మెంట్లలో జమ చేస్తామని చెప్పారు. ఒక్కొక్క ఇన్స్టాల్మెంట్కి ఎంత జమ చేస్తామనేది ఇంకా చెప్పలేదు. సో పద్నాలుగు వేలని మనకు మూడు ఇన్స్టాల్మెంట్లలో, సో ఐదు వేలు ఐదు వేలు నాలుగు వేలు, లేదంటే కనుక ఏడు వేలు, సో ఆరు వేలు రిమైనింగ్ అమౌంట్ అట్లయినా జమ చేసే అవకాశం ఉంది. ఎట్లా ఎంత జమ చేస్తారనేది ఇంకా క్లారిటీ అయితే లేదనమాట. సో పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు ఎప్పుడైతే విడుదల చేస్తారో అదే టైంలోనే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేస్తామని చెప్పారు. సో దానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చింది, స్క్రీన్ మీద మీరు కూడా అయితే చూసుకోవచ్చు. అన్నదాత సుఖీభవ పథకంపై మంత్రి అచ్చెన్నాయుడు అసెంబ్లీలో కీలక ప్రకటన అయితే చేశారు. అర్హత ఉన్న ప్రతి రైతుకి ఏడాదికి ఇరవై వేలు ఇస్తామని, కేంద్రం ఇచ్చే ఆరు వేలతో కలిపి నగదు జమ చేస్తామని తెలిపారు. ఇక ఏపీ వెబ్ల్యాండ్ ప్రకారం నలభై మూడు లక్షల మందికి పీఎం కిసాన్ అయితే వస్తుంది. వీరితో పాటు తొమ్మిది నుంచి పది లక్షల మంది రైతులకు మే నెలలో డబ్బు జమ చేస్తాము, ఈ బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్లు కేటాయింపు చేశామని అయితే కనుక ప్రకటించారనమాట. సో మొత్తంగా ఏంటంటే కనుక మనకు మే నెలలో ఈ యొక్క పీఎం కిసాన్కి సంబంధించిన రెండు వేలు విడుదల చేసినప్పుడు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకానికి డబ్బులు కూడా అయితే విడుదల చేయడం జరుగుతుంది. అలాగే బడ్జెట్ కూడా ఆరు వేల మూడు వందల కోట్లను అయితే కనుక కేటాయింపు అయితే చేయడం జరిగిందనమాట. ఇక దీనికి సంబంధించి సో విధి విధానాలు, అర్హతలు అయితే విడుదలైతే కావాల్సింది. ప్రస్తుతం పీఎం కిసాన్ పథకానికి సంబంధించి ఎవరెవరు రైతులు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ అన్నదాత పథకానికి కూడా అర్హులవుతారు. అలాగే ఇదివరకు మనకు వైఎస్ఆర్ రైతు భరోసా పథకం ఉంది కదా, సో దానికి కూడా ఎవరెవరు అర్హులై ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ యొక్క అన్నదాత పథకానికి అయితే కనుక అర్హులైతే అవడం జరుగుతుందన్నమాట. ఇది మనకు ముఖ్యంగా చూసుకుంటే మే నెలలో ఈ రెండు పథకాలు అంటే పీఎం కిసాన్, అన్నదాత సుఖీభవ పథకాలకు సంబంధించి రెండు డబ్బులు విడుదల చేయడం జరుగుతుందన్నమాట. ఇక లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవే ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఏ చిన్న అప్డేట్స్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.